ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీమద్ శంకరాచార్య విరచిత భజగోవింద స్తోత్రము, అందుకు విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రంలో మూడవ శ్లోకము. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీమద్ శంకరాచార్య విరచిత భజగోవింద స్తోత్రము మూడవ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. నారీస్తనభరణాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం. నారీస్తనభరణాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం. ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతయ వారం వారం. ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతయ వారం వారం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. నారీస్తనభరణాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం. ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతయ వారం వారం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. నారీస్తనభరణాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం. ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతయ వారం వారం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. కామిని అందము కాంచిన వేళ మోహము చెందకు మదమ మందమతి. కామిని అందము కాంచిన వేళ మోహము చెందకు మందమతి. రమణి రమణి సొంపుల రమ్య శరీరము రుధిర మాంసముల రోతమయం. రమణి సొంపుల రమ్య శరీరం రుధిర మాంసముల రోతమయం.
కామిని అందము కాంచిన వేళ మోహము చెందకు మందమతి. రమణి సొంపుల రమ్య శరీరం రుధిర మాంసముల రోతమయం. పొంగులు అన్నీ కృంగిన వేళ కంకాళమే ఈ శేషకాయము. పొంగులు అన్నీ కృంగిన వేళ కంకాళమే ఈ శేషకాయము. నిజమిది మదిలో నిత్యము తలచి మోహము త్రుంచుము ముదిమ ముదితమతి. నిజమిది మదిలో నిత్యము తలచి మోహము త్రుంచుము ముదితమతి. స్మరించు హరిని స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. శ్లోకము యొక్క తాత్పర్యము: స్త్రీల అందమైన సుందర భాగాలను గని మందమతివై భ్రమించకుము. అందాలు అనుకునే ఆ శరీర భాగాలు రక్తము, మాంసము, క్రొవ్వు మొదలగు జుగుప్సాకరమైన పదార్థ నిర్మితములే. వయసు మళ్ళగా వృద్ధాప్యము దాపరించగా ఆ శరీరపు పొంగుల వన్నెలు తగ్గి ఎముకల గూటిపై చర్మముగా మారును. ఈ శరీరము పుడమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అను పంచభూత నిర్మితమై నశ్వరము, జడమైన రక్త మాంస రస దుర్గంధ భూయిష్టమై కేవలము చర్మముతో కప్పబడిన తోలు తిత్తి. దానిని ఆ పంచభూతములేగాక రోగము వృద్ధాప్యము కూడా నాశనము చేయగలవు. కనుక ఆ శరీరపుటు శరీరపు అందములను చూచి మోసపోయి వానిని బడయవలనే ఆశ మోహములను పొందకుము. సప్త వ్యసనాలలో ప్రథమమైనది మహాభయానకమైనది స్త్రీ మోహం. దానివల్ల మానవ జాతికి ఎన్నో కష్టనష్టాలు జరిగినవి. వ్యక్తికే కాక సమిష్టికి కూడా స్త్రీ మోహం వల్ల ఎన్నో ఆపదలు కలిగాయి. కనుక ఈ విషయము ఎల్లవేళలా గుర్తుంచుకొని సన్మార్గులం కావు సన్మార్గులం అవుదాం. ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రంలో మూడవ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.